శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం మనం. అలాగే మన భారతీయ సంస్కృతి, మన సనాతన ధర్మం, ఇలా మన కుటుంబాలు, ఆచారాలు, మన పండుగలు అన్నీ మాట్లాడుకుంటున్నాం మనం. రేపు అమావాస్య, రేపు ఫాల్గుణ మాస అమావాస్య. మనకి 12 అమావాస్యలు వస్తాయి. అమావాస్య విశేషం ముఖ్యంగా పితృదేవతలకి సంబంధించింది అని చెప్తారు. ఎవరమైనా సరే ప్రతి అమావాస్యకు కుదిరినంత వరకు మనం తర్పణం చేయడం, అలాగే వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళ పేరు మీద మనం దానాలు ఇవ్వడం, అలాగే వాళ్ళ పేరు మీద అన్నదానం చేయడం, ముఖ్యంగా పేదవాళ్ళకి ఫుట్పాత్ల మీద ఇలాగ చాలామంది అన్నం దొరికితే కడుపు నిండా అన్నం తిందామని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వారికి మన పెద్దవాళ్ళ పేరు మీద మనం మనస్ఫూర్తిగా అనుకొని కుదిరినంత వరకు మనం మన ఇంట్లో చక్కగా వంట చేయడం, లేదా ఉద్యోగాల ఒత్తిళ్ళు హడావుడిగా ఉన్నాము, మాకు ఇలాంటివన్నీ ఎక్కడ కుదురుతుంది అని అనుకున్న వాళ్ళు కనీసం ఒక్కరి నుంచి ముగ్గురు లోపైనా బయట చక్కగా పార్సల్ కొని అటువంటి వాళ్ళకి అన్నదానం చేయండి. చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మనం దానం గురించి తెలుసుకుందాము. ఏదైతే మనం ఈ ప్రకృతి నుంచి మనం పొందుతున్నామో దాన్ని మనం దానం రూపంలో ఇవ్వాలి. ఖచ్చితంగా ఒక రూపాయి మనం సంపాదిస్తున్నాము అని అంటే అందులో 5 పైసల వంతు దానానికి వెళ్ళాలి. మీతో, మీ జీవుడితో, మీతో కలిసి వచ్చేది కేవలం మీరు ఆచరించే ధర్మము, మీరు చేసే దానం మాత్రమే వస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఎంతగా అంటే నిద్ర లెగుస్తున్నాను అంటే నేను నా ఒంటిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా అలంకరించుకోవాలి, ఈరోజు నేను ఎలా ఉండాలి, ఇవాళ నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఇలా ప్రతి ఒక్కటి మనం ఆలోచించుకుంటూ ఉంటాం కదా. నేను నాది, నేనే ఈ శరీరం అని మనం అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ శరీరం మనం ఒంటి మీద ఎలా అయితే వస్త్రాన్ని మనం తొడుగుతామో అలాంటిదే ఈ శరీరం కూడా మనకి. మన జీవుడు చక్కగా విడిగా ఉంటాడు, అందులో మళ్ళీ ఆత్మస్వరూపం విడిగా ఉంటుంది. ఇలా 3 రూపాల్లో మనం ఉంటాము. ఇందులో మనం ఏంటి అని అంటే మన ఆత్మస్వరూపం ఎప్పుడు అలాగే స్థిరంగా ఉంటుంది. దానికి ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి ఆలోచన విధానం కానీ ప్రత్యేకించి ఏమీ ఉండదు. అది మనం తెలుసుకోగలిగితే నేను ఆత్మను, నేను అలాగే ఉంటాను, నేను ఈ శరీరం కానీ ఈ దృష్టి కానీ ఈ జీవుడు కానీ ఇది మొత్తం కూడా కేవలం నేను సాక్షిభూతంగా పర్యవేక్షిస్తున్నాను అనుకుంటాము.
ఆ స్థితికి మనము ఈ పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు, వాక్కు, బుద్ధి ఇలా ఈ 16తో కూడా మనం ఉన్న ఈ శరీరాన్ని అలా అనుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా మానవుడు శరీరాన్ని ధరించాడు అంటే పాప పుణ్య రెండు కర్మలు అనుభవించడానికే పోతాడు. అంటే అందులో కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు లొంగిపోకుండా, దానికి మనం బానిస కాకుండా మనం సత్కర్మను ఆచరిద్దాము, ధర్మాన్ని ఆచరిద్దాము. అది కూడా పెద్దల నుంచి, గురువుల నుంచి తెలుసుకొని ఆచరిద్దాము. మనకి కుదిరినంత వరకు దానం చేద్దాము. ఇది మన మనసుకి, మన బుద్ధికి ఖచ్చితంగా ప్రతి సెకండు గుర్తు అట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఎప్పుడు మాయ ఆవహించి ఉంటుంది. దానివల్ల మనకి ఇలాంటి గుర్తు ఉండవు. అందుకనే గురువుల సాన్నిధ్యం కావాలి, పెద్దవాళ్ళ సేవ కావాలి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకుంటూ ఉండాలి, సత్కర్మలను ఆచరిస్తూ ఉండాలి, చక్కగా మన భగవంతుడి కథలు ప్రవచన రూపంలో వింటూ ఉండాలి అని చెప్పి మనకి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండడానికి కారణం మూలం ఇదే. ప్రతి అమావాస్య రోజు కుదిరినంత వరకు మేము కూడా ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా హరిసన్నిధి ఆధ్యాత్మిక సేవా సంస్థలో బ్రహ్మశ్రీ వేద పండితులు కోట నాగరాజ శర్మ అవధాని గారు, ఆయన టీటీడీలో వేద పండితులు. ఆయన లోక కళ్యాణం కొరకు ప్రతి నెల శుద్ధ చవితి రోజున 1000 సహస్ర మోదకాలతో హోమం చేస్తారు. అలాగే ప్రతి అమావాస్య రోజున కుదిరినంత వరకు మేము ఇంటి నుంచే వంట చేసి ఒక 30 మందికి అలాగా కుదిరినంత వరకు ప్యాకింగ్ చేసేసి చక్కగా ఫుట్పాత్ మీద ఇలా పేదవాళ్ళు, లేని వాళ్ళు, అన్నం కోసం ఎదురు చూసేవాళ్ళు ఎందరో ఉంటారు ఎండలకి. ముఖ్యంగా మంచినీళ్ళ దానం చేయడం, అలాగే అన్నదానం చేస్తూ ఉంటాం. అలాగే అందరూ ఒకళ్ళు చేస్తే ఎంతవరకు చేయగలుగుతారు ఎవరైనా కూడా, అందరం కూడా నడం కట్టుకుందాం, ఆకలిని లేకుండా తరిమేద్దాం, దానం అనే గొప్ప ధనాన్ని మనం సంపాదించుకుందాం. అలా చేయడం వల్ల మనకే మంచిది, మన పిల్లలకు మంచిది. మనం చేసే పుణ్యం మన పిల్లలకు వస్తుంది, అలాగే మనం చేసే దానం మనతో కలిసి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చక్కగా ఆచరిస్తారని అనుకుంటున్నాము. అలాగే పితృదేవతలను తలుచుకోవడం, వాళ్ళ పితృకార్యాలు చేయడం, వాళ్ళ పేరు మీద చక్కగా అన్నదానం చేయడం, అలాగే మన పిల్లల పుట్టినరోజులప్పుడు కానీ, మన పెళ్లి రోజులప్పుడు కానీ అనేక రకాల మనం ఆడంబరాలకి సంతోషంగా హ్యాపీగా ఉండాలి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు అన్నీ అనుభవించాలి, కానీ మనం ఒక పక్క నుంచి ధర్మాన్ని కూడా ఆచరించాలి, ఒక పక్క నుంచి దానాన్ని కూడా చేస్తూ ఉండాలి. అలా ఉండడం వల్ల మనకు వచ్చే సంపద కానీ, ఆనందం కానీ, సంతోషం కానీ వృద్ధి పొందుతూ ఉంటాయి. మన బిడ్డలకు కూడా అటువంటి మంచి అలవాట్లు వాళ్ళు లోపల కుదుర్చుకుంటారు. చిన్న వయసులో ఉన్నప్పుడే వాళ్ళ బుద్ధిలో ఏది కుదురుకుంటే పెద్దయ్యాక వాళ్ళు అదే ఆచరిస్తారు. మన పిల్లల చేత కూడా మనం ఆచరింపచేద్దాము. అలాగే మనం కూడా ఆచరిద్దాము. అందరికీ ఆదర్శంగా నిలబడదాము. స్వస్తి.